హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన గణప చిక్కుడు మీకు చెప్పా కదండి మొన్న వీడియోలో, 2-3 వీడియోలు తీసాను దీంతో. ఆ రోజు డ్రైవర్తో మందు కొట్టించిన చెట్టు ఇదేనండి. మొన్న నేను కాయలు చూపించిన చెట్టు కూడా ఇదేనండి. అసలు మొత్తంగా ఎన్ని కాయలు దొరుకుతాయన్న ఆలోచనతో బేసిన్ తీసుకొని చెట్టు దగ్గరికి వచ్చేసానండి. ఇదిగో చూడండి, చక్కగా ఎంత బాగుంది చూసారు కాయలు, భలేగా అనిపిస్తుంది కదండి. ఎంతైనా సరే ఎంత ఎన్ని రూపాయలు పెట్టుకున్నా అసలు తొక్కలో అయినా ఇత్తులు పట్టినా పట్టినా పట్టకపోయినా మన కాయలు ఇంటి కాయలు ఇంటి కాయలే కదండి. ఇంకోటి ఏంటంటే దీనికి మందు కట్ట ఒకసారి పై మందు పురుగు మందు మాత్రం కొట్టించాగానండి, భూమిలో మందు మాత్రం వేయలేదండి. కాయ మట్టి భలే గట్టిగా ఉందండి అసలు. ఇంక ఇది పందిరి పెట్టమంటే ఈ వ్యవసాయ పనుల మీద పడి మా రెడ్డి గారు మా తమ్ముడు వాళ్ళు పెట్టక అసలు అవకాశం కలవలేదండి. ఇంకా రైతు వారి ఏంటంటే పొద్దున పోయి సాయంత్రానికి వస్తారు కదండి. అసలు చూడండి ఎంత బాగున్నాయి గింజలు, అసలు పట్టే సట్టు కూడా ఉన్నాయి, మట్టి కూడా వస్తుంది. చక్కగా చాలా బాగున్నాయి కదండి కాయలు. 4 తీగలు పెట్టుకుంటే బోల్డ్ కాయలండి. పందిరి ఉండే అవకాశం ఉండి పెట్టుకుంటే చక్కగా కాస్త నీళ్ళు పోసి పెండగట్ట వేసుకుంటే బోల్డ్ కాయలు అవుతాయండి. ఇంట్లో ప్రశాంతంగా ఇంట్లో వెళ్ళిపోతాయండి. కాదు చక్కగా మన ఇళ్ళలో పండించుకునే కాయలకి కొట్టు దగ్గర పండించుకునే తేడా ఉంటుంది కదండి. ఇది పందిరేసే అవకాశం లేక ఇది గోంగూర చెట్టు ఒకటి ఉంటే అది పడిపోయిందండి. ఆ గోంగూర చెట్టు కూడా మన వీడియోస్లో చాలా వచ్చిందండి, చాలాసార్లు వచ్చింది. ఇంకా లోపల కూడా ఉన్నాయండి. మొత్తం ఒక కేజీన్నర దగ్గర దగ్గర దొరుకుతాయండి. ఈ టమాటా కట్టేసుకుంటుకున్నా కూడా బాగుంటాయండి. ఈ మధ్య టమాటాలు ఎక్కువ ఉండేవండి. ఈ కిడ్నీలో రాళ్ళు ఉండటం వల్ల ఇంట్లో పిల్లలందరికీ కిడ్నీలో రాళ్ళేనండి. ఈ ఫ్రై చేసుకోవచ్చండి, చక్కగా వేయించుకొని రసం పెట్టుకొని చక్కగా తినొచ్చండి. పచ్చి పులుసులో వేయించుకోవచ్చండి, రకరకాలుగా చేసుకోవచ్చండి. కానీ ఎక్కువ శాతం చక్కగా టమాటా చిక్కుడుకాయ అయితేనే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కదండి. ఎక్కువ అట్టే ఉంటున్నాండి. పిల్లలు ఇద్దరు, తమ్ముడికి కొడుకు ఇద్దరికి కిడ్నీలో రాళ్ళండి. ఇద్దరు ఇబ్బంది పడుతున్నారని ఈసారి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాకపోతే అవి వేసుకుంటేనే ఈ కాయ పుల్ల పుల్లగా కూర బాగుంటుందండి. అటు పక్క ఉన్నాయమ్మా వస్తుంది. మన ఉగాది పండక్కి రేగిమండ పెట్టారండి. మాకు ఆనవాయితీ రేగిమండలు పెడతారండి పండే పంటల మీద. 2 రోజులు తీసేయాలి, మా రెడ్డి గారు తీయలేదు దీన్ని. గింజలు పట్టిన వరకు కోసుకుందామండి. తర్వాత మళ్ళీ ఇంకోసారి కోసుకుంటే మళ్ళీ కూర అవుతుంది. అసలు పందిరి పెట్టుకుంటే ఎన్ని కాయలన్నా కాసేదండి. అతికి వ్యవసాయ ఒత్తిడి మీద పనికి కుదరలేదండి పందిరి పెట్టుకోవడానికి. ఇదివరకు ఎప్పుడు పాత తాటాకిళ్ళు ఉంటుందంటే అప్పుడు పందిళ్ళు ఉండే కదా ఇంటి వెనకాల, చక్కగా అట్లు పెట్టేవాళ్ళమండి. అసలు పందిరి పెడితే ఖాళీగా ఉన్నప్పుడు కూడా చక్కగా అసలు కాయలు వేయించుకుని తిని తెల్ల చిక్కుడండి అది అప్పట్లో. చూసారండి మన చెట్టుకి అది ఇన్ని కాయలు దొరికినాయి. మళ్ళీ రెండో వీడియో కూడా బోల్డు బోల్డు కాయలు కనిపిస్తున్నాయండి. మా చిక్కుడు తీగ మీకేమనిపించిందో, నా ఈ చిక్కుడుకాయలు మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Please like, please subscribe.